ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. మీలో చాలామంది ఎంతో ఆసక్తితో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పద్యం, చాలామందిని ఆనందింపచేసే పద్యం, వినగానే సంతోషపడే పద్యం శ్రీ పోతన గారు ఎంతో రమణీయంగా శ్రీ శుక్రాచార్యుని నోటంట పలికించిన పద్యం. వామన రూపంలో ఉన్న శ్రీహరికి మూడు అడుగులు దానం చేస్తానని మాట ఇస్తాడు బలిచక్రవర్తి. గురువు శుక్రాచార్యుడు వద్దని నీ సర్వస్వం హరించే హరే సుమా అని హెచ్చరిస్తాడు. నేను మాట తప్పలేని మానధనుని సుమా, బొంకలేని సుమా అని బలి గురువులకు విన్నవిస్తాడు. అప్పుడు గురువైన శుక్రాచార్యులు చెప్పిన పద్యం ఎప్పుడు అబద్ధాలు ఆడవచ్చో చెప్పే అద్భుత పట్టిక లేక లిస్టు ఈ పద్యంలో పెట్టారు. చూడండి, పద్యం చదువుతున్నాను. వారిజాక్షులందు వైవాహికములందు, వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మాన భంగమందు చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు, చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు పలికి బొంకవచ్చు అఘము పొందలదివా. వనితల విషయంలోను వివాహాల్లోనూ ఆపదల్లో ప్రాణము ధనము మానము పోతున్నప్పుడు, గోవులకు బ్రాహ్మణులకు ప్రాణాలకు ముప్పు వచ్చినప్పుడు వారి రక్షణ కలిగించడానికి అబద్ధం ఆడవచ్చు, పాపం కలుగదు అనే శుక్రనీతిని విడమర్చి చెప్తాడు గురువు. చిన్న దారి చూపిస్తాడు. అయినా బలిచక్రవర్తి ఒప్పుకోడు. సత్యవంతుడు, సద్గుణవంతుడు, మహాదానశీలైన ఆ మహాబలి రాక్షస చక్రవర్తి చెప్పిన నీతి సరదా మానవులకు, నీతిమంతులకు, సత్యవంతులకు సదా అనుసరణీయం. సత్యమార్గ దిశానిర్దేశం చేశాడు ఆయన. అద్భుతమైన పద్యం, దేశ సాహిత్యంలోనే అపూర్వ రత్నం అనదగ్గ పద్యం, మానవులు ఎలా బతకాలో చెప్పిన పద్యం. బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన, బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాక లేమి వచ్చుగాక, జీవధనములైన చెడుగాక పడుగాక మాట తిరుగలేరు మానధనులు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, కష్టాలు, లేములు వచ్చినా సరే, సంపదలు పోయినా సరే మానధనులైన వారు మాట తప్పరు ప్రాణం పోయినా సరే ఇచ్చిన మాటకు నిలబెట్టుకుంటారు అని బలిచక్రవర్తి చెప్పారు. సత్యహరిశ్చంద్రుని చరిత్ర కూడా ఇటువంటిదే కదా. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో.